రే ఇక్కడ ఎవరో పడిపోయి ఉన్నారా?
అవునరా
అంకులు అంకులు.
అంకుల్, రాజు నాన్నరా?
అవునరా అంకులు అంకులు.
అంకుల్ రే వెళ్ళి రాజు గారిని పిలుచుకురారా.
అదేరా
అంకుల్ ఏమైంది? Uncle uncle
ఛీ. రాజు, రే రాజు,
ఏంట్రా?
రే మీ నాన్న అక్కడ పడిపోయి ఉన్నాడు రా.
ఏ కళ్ళు తిరిగి పడిపోయి ఉంటాడులే, లేస్తాడులే. అసలే 1,00,000 రూపాయలు పెట్టరా, ఎక్కడ పోయిద్దో అనే భయం వస్తుంది.
రే అది కాదురా, ఎంత లేపినా లేవట్లేదురా, నాకేదో భయంగా ఉందిరా.
ఏ ఏం కాదని చెప్పాను కదా, ఆడ మధ్యలో ఇసుకీమాక.
అరే నీకు ఎలా చెప్పాలో అర్థం కావట్లేదురా.
ఎంత లేకున్నా లేవట్లేదు, నాకేంటో భయం వేస్తుందా? వీడేందో రాజు గారి కోసమని ఇంకా రాలేదు, వెళ్ళి చూసి రాపో. రాజు, అప్పుడు మీ నాన్న పడిపోయి ఉంటే నువ్వు ఇక్కడ తీరిగా కూర్చొని గేమ్స్ ఆడుకుంటున్నావారా?
రే ఇప్పుడు దాకా ఈడు ఇసుకిచ్చాడు, ఇప్పుడు నువ్వు వచ్చి ఇసుకిస్తున్నావా? రే ఇప్పుడు దాకా ఈ గేమ్లో చాలా డబ్బులు పోగొట్టుకున్నారా, తిరిగి ఆ డబ్బులు సంపాదించుకునే దాకా నేను ఎవరిని పట్టించుకోనరా.
రే అక్కడ మీ నాన్న పడిపోయి లేవట్లేదంటే చెప్పేది అర్థం కాదారా?
రే ఏంద్రా మీ ఇద్దరు గోల, ఎవరో చచ్చినట్టు.
రే నిజంగానే మీ నాన్న చచ్చిపోయారా?
అవునరా,
నా సూర్యుడివి,
ఏంద్రా మీరు చెప్పేది?
నిజంగా.
నిజంగా
దేవుడివి
ఎక్కడ్రా మా నాన్న?
నేను చూపిస్తారా?
నా కన్నులకి నువ్వు వెన్నెలవి, నా ఊపిరివి నువ్వే, నువ్వే కదా, నువ్వే కదా సితార నా కలకి.
నాన్న ఏమైంది నాన్న?
నాన్న నువ్వు నా ప్రాణం మనిన సరిపోదట మాట, నాన్న నీకై.
అరే నాన్న, నీకు ఎన్నోసార్లు చెప్పా ఆన్లైన్ బెట్టింగ్ జోలికి పోవద్దని, కానీ నువ్వు నా మాట వినలా. తప్పంతా నాదే. చిన్నప్పటి నుంచి నిన్ను బాగా గారాబం చేశా. నా ఉపాధ్యాయ వృత్తిలో ఎంతో మంది గొప్ప గొప్ప వాళ్ళని చేశా. ఓ గొప్ప ఉపాధ్యాయుడిగా అయ్యాను, కానీ ఓ గొప్ప తండ్రిని కాలేకపోయా. నువ్వు చేసిన అప్పులకి తప్పులకి నేను ఒక సమాధానంగా అయిపోయా. నీ ఆన్లైన్ బెట్టింగుల కోసం మన ఆస్తి మొత్తం పోగొట్టావు, అప్పులు కూడా చేశావు. ఆ అప్పుల వాళ్ళు అప్పు కట్టమని నలుగురిలో నా పరువు తీసేస్తున్నారు. ప్రాణం పోయినా పర్వాలేదు, కానీ నలుగురిలో నా పరువు పోతే నేను బ్రతకలేనురా. కనీసం నేను పోయినాకైనా నువ్వు మారుతావని నేను అనుకుంటున్నా. నువ్వు మారితే కనీసం నలుగురు మార్చు. ఇదే నా చివరి కోరిక. ఉంటాను, ఇంకా సెలవు.
రే అప్పుడే మీ నాన్న చెప్పారు రా ఈ బెట్టింగ్లు గేమ్స్ మానేమని. అప్పుడే నువ్వు మానేసుంటే ఈరోజు ఈ పరిస్థితి వచ్చేది కాదు కదా. రే రే రే.
రే వద్దురా.
చూసారుగా ఫ్రెండ్స్, ఈ బెట్టింగ్ యాప్ల వల్ల ఎంతమంది ప్రాణాలు పోతున్నాయో. డబ్బులు పోతే తిరిగి సంపాదించుకోవచ్చు, కానీ ప్రాణం పోతే రాదు. కష్టపడి గొప్పవాడు అయినవాడు ఉన్నాడు, కానీ ఇలా బెట్టింగ్లు వేసి ప్రయోజకుడు అయినవాడు ఒక్కడు కూడా లేడు. దయచేసి బెట్టింగ్ బారిన పడకండి, మంచిగా కష్టపడి బ్రతకండి. బెట్టింగ్ బారిన పడి మీ డబ్బులను ప్రాణాలను కోల్పోకండి. బెట్టింగ్ ఆడే వాళ్ళను మార్చాలన్నదే మా ఈ చిన్ని ప్రయత్నం. జై హింద్.